మారుతినగర్ సుబ్రహ్మణ్య సినిమాను ఆదర్శిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు చిత్ర యూనిట్ ధన్యవాదాలు తెలిపింది. ఇప్పటి వరకు విలన్, క్యారెక్టర్ యాక్టర్ గా చేసిన రావు రమేష్ ప్రధాన పాత్రలో రూపొందించిన మారుతినగర్ సుబ్రహ్మణ్యం నవ్వులు పువ్వులు పూయిస్తూ విజయవంతంగా ప్రదర్శితమవుతుంది. చిత్ర యూనిట్ విజయయాత్రలో భాగంగా రాజమండ్రిలో ఈ చిత్రం ప్రదర్శిస్తున్న శివజ్యోతి థియేటర్ కి బుధవారం సాయంత్రం ఇచ్చేసి సందడి చేసింది. లక్ష్మణ్ కార్యరచన, దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రావు రమేష్, అంకిత్ కోయ, ఇంద్రజ, రమ్య పసుపులేటి, అజయ్, హర్షవర్ధన్, శివనారాయణ, అన్నపూర్ణ, ప్రవీణ్ తదితరులు నటించారు. బుజ్జిరాయుడు పెంచాల మోహన్ కార్య నిర్మించారు. రిషి మర్ల, ప్రసాద్ మర్ల సహ నిర్మాతలుగా ఉన్నారు. స్టార్ డైరెక్టర్ సుకుమార్ భార్య తబీతా సుకుమార్ సమర్పించారు. ఇక ప్రమోషన్లో అల్లు అర్జున్ పాల్గొనడంతో ఈ సినిమా అందరిని దృష్టిని ఆకర్షించింది.
అందరూ ముందుకు రండి. అందరూ ఇంకా ముందు రావాలి. అందరూ. హాయ్ గాయ్స్, సినిమా బాగుందా? ఇతని పేరేంటి? తెలుగు పేరు దగ్గుబాటి అల్లు అర్జున్.
మూవీ నచ్చిందా అందరికీ? మీకోసం మేము హైదరాబాద్ నుంచి మార్నింగ్ అంతా ట్రావెల్ చేసుకుని మిమ్మల్ని చూడడానికి చూడడానికి వచ్చాము. సో మీకు నచ్చింది? You guys are so cute.
Hello Rajahmundry. Firstly మీ అందరికీ చాలా సారీ, చాలా ఫాస్ట్ గా రావడానికి ట్రై చేసాం, బట్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది. మీరు అందరూ మా కోసం వెయిట్ చేశారు. పెద్ద పెద్ద స్టార్స్ కోసం ఎలాగో వెయిట్ చేస్తారు, మా కోసం కూడా వెయిట్ చేసినందుకు చాలా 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 thank you so much. Gayatri college girls అందరికీ thank you so much for coming. I love you all. Thank you so much. So cinema చూసారా మొత్తం? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. మీరు బయటికి వెళ్ళి సినిమా గురించి ఎంత నవ్వుకున్నారో జెన్యున్ గానే చెప్పండి. ఈ సినిమా ఇంకా రెండు వారాలు ఇదే థియేటర్ లో మళ్ళీ మళ్ళీ ఆడి ఇక్కడున్న డిస్ట్రిబ్యూటర్స్ చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. మీరందరూ కూడా ఇన్స్టాగ్రామ్ లో సినిమా గురించి పెట్టి నన్ను ట్యాగ్ చేయండి. I would like to see your story. Okay madam sir, madam అంతా విన్నారా? ఆ లైన్ నాతో పాడతారా? తనందమెంత కలిపితే ఎనిమిది అంతే, ప్రపంచ వింతలు ఎన్నని అంటే నేను ఒప్పుకోనే ఏడని అంటే, నీ నవ్వు కలిపితే ఎనిమిది అంతే. Thank you, thank you so so much. Thank you so much. Thank you, thank you so much.
బాగుంది.
ఓకే, అంకిత్ మా తెలుసు కాబట్టి నేను కూడా రావాలి కదా.
ఎవరు?
మీ కాలేజ్లో ఫెస్ట్ అవుతూ ఉంటుందా? ఆదిత్య కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలా thanks. మీ కాలేజ్లో ఫెస్ట్ అది అవుతూ ఉంటుందా? నన్ను పిలుస్తారా? నేను వస్తాను మీకోసం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. ఆ, ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇప్పుడు ఈ థియేటర్లో రెస్పాన్స్ చూస్తామంటే దీనికోసమే ఈ సినిమా తీసింది అండ్ ఈ కైండ్ ఆఫ్ ఆడియన్స్ కోసమే ఈ సినిమా తీసింది. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, నవ్వుతూ ఉన్నారు, త్రూ అవుట్ నవ్వుతున్నారు. సెకండ్ హాఫ్ ట్విస్టులు బాగున్నాయి అంటున్నారు. ఆ, ఈ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కోసమే అండి ఈ సినిమా తీసింది. ఐఎమ్ ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎంత హ్యాపీనెస్ ఉందంటే ఇకపైన తీస్తే ఇంత ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఉండే సినిమాలే తీయాలన్న ఫీలింగ్ వస్తుంది. But thank you thank you thank you so much for I mean this huge success అండి. Thank you thank you so much. And ఇంకొక పర్సన్కి thanks చెప్పుకోవాలి, ఆ, రావు రమేష్ గారు. ఆ, ఆయన ఆబ్వియస్లీ ఇంత వ్యాస్ట్గా తిరగలేరు కాబట్టి మేము తిరుగుతున్నాం, మా టీం తిరుగుతున్నాం, ఆడియన్స్ దగ్గరికి వెళ్తున్నాం, ప్రతి ఒక్కటి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎంత రెస్పాన్స్ ఉందని. ఒకవేళ ఆయన ఇక్కడికి వచ్చి ఉంటే ఆయన ఆనందంలో ఆయన ఆనందంలో పొంగిపోయి ఉంటారేమో ఇంత రెస్పాన్స్ చూసి. But thank you sir, thank you thank you so much sir, thank you sir.
ముందు బాహుబలి తర్వాత అన్నట్టు మీరు ఎంతో ధైర్యంగా తీయడానికి రీజన్ ఏంటి?
అవును సార్.
ఎట్లా ఎట్లాంటి హోంవర్క్ చేశారు దాన్ని?
అదే sir, survival sorry struggle for existence లాగా ఆ, పెద్ద సినిమాలు మనకు ఇప్పుడు రావు సార్. ఆబ్వియస్లీ నేను డెబ్యూటెంట్ కాబట్టి నాకు పెద్ద సినిమాలు రావు సార్. చిన్న సినిమాలోనే ఒక్క చోట ఒక్క నిమిషం కూడా బోరు కొట్టకూడదు, తప్పు చేయకూడదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కథ దగ్గర నుంచి ఆర్టిస్టుల దగ్గర నుంచి అన్ని ప్రాపర్గా చేసుకుంటే అట్లీస్ట్ అట్లీస్ట్ జనాలు దృష్టిలో పడతామన్న ఒక భయంతో చేశాను సార్. ఆ చిన్న భయంతో చేస్తే దాని రిజల్ట్ ఇప్పుడు కనిపిస్తుంది సార్. సరే ఒక రోజు కాదు, రెండో రోజైనా బాగుంది అంటారు, మూడో రోజు ఇంక ఇంక ఇక్కడ నుంచి ఆ, ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి సార్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన సినిమా సార్.
మీ డైరెక్షన్లోని ఎన్ని మూవీ అండి ఇది?
రెండోది సార్, రెండోది సార్.
ఫస్ట్ ఏంటి సార్?
హ్యాపీ వెడ్డింగ్ అని ఆ, నిహారిక కొణిదెల అండ్ సుమంత్ అశ్విన్ సార్.
అంటే కంటెంట్ నమ్ముకుని మీరు వెళ్ళారు.
అంతే సార్, అంతే సార్. ఆ, ఇప్పుడు ఆడియన్స్ కూడా అలాగే ఉన్నారు కదా సార్. బేసిక్ కంటెంట్ తప్ప ఇంకేది ఆ, చూడట్లేదు సార్.
రాబోయే రోజుల్లో మీ ప్రాజెక్టులు ఏంటి?
సార్ ఇంకా క్యాస్ట్ ఇవన్నీ ఫైనలైజ్ అవ్వలేదు సార్. బట్ సుకుమార్ గారు దాంట్లోనే ఉండొచ్చు సార్, మ్యాక్సిమం సుకుమార్ రైటింగ్స్లో ఉండొచ్చు.
మీ డైరెక్షన్లో అన్ని లవ్ మూవీసేనా ఇంకేమన్నా?
ఆ, లేదు సార్, అంటే లవ్ మూవీస్ జానర్స్ అని కాదు సార్, జానర్స్ ఏదైనా చేయొచ్చు, కానీ మంచి మంచి సినిమాలు అందించాలి.
డైరెక్టర్ గారు, అంటే ఈ సినిమాకి సుకుమార్ గారు ఏ విధమైన సహకారం అందించారు మీకు?
సార్? ఈ సినిమాకి ఇంత మంచి రిలీజ్, ఈ ప్లాట్ఫామ్, ప్రమోషన్స్ అండ్ సినిమా చూశారు కాబట్టి ఇది ఆడియన్స్ వరకు వెళ్ళాలి అని గట్టిగా కూర్చున్నారు సార్. ఇదే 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 సినిమా సుకుమార్ గారు లేకుండా వచ్చుంటే ఏమైంటుందో అందరికీ తెలుసు సార్. అంటే I mean second డేనే సెకండ్ డేనే ఇప్పుడు ఇంతమంది నమ్మారంటే ఏదో ఉందనేసి ఆడియన్స్ వస్తున్నారు సార్ థియేటర్కి.
Allu Arjun గారు రావడం.
అది వచ్చిన తర్వాత నేను రమేష్ గారు చూసుకుంటాం సార్. వచ్చేంత వరకు ఖచ్చితంగా సుకుమార్ గారు లాంటి వాళ్ళు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే బెటర్ సార్.
సార్, దీని సీక్వెల్ పార్ట్ వన్ తీయాలని ఏమన్నా?
ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు సార్. ఫస్ట్ అనుకున్నప్పుడు ఏమీ లేదు, బట్ ఇప్పుడు ఇప్పుడు అందరు చాలా మంది అడుగు అడుగుతున్నారు, బట్ ఇంకా అయితే ఏం రాయలేదు సార్.
ఓకే.
అంటే మీరే రాశారు అంతే?
మొత్తం డైలాగ్, స్టోరీ, డైరెక్షన్ అంతా
మీ మీ బ్రాటప్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినారు?
తిరుపతి సార్,
తిరుపతి. ఏం చదువుకున్నారు?
B Pharm sir.
అంటే ఎందుకు సినిమా ఫీల్డ్ని ఎంచుకున్నారు? ఎట్లా?
మా ఫ్రెండ్ నేను షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళం సార్. తను ఇక్కడికి వచ్చి యాక్టింగ్ జాయిన్ అయ్యాడు, ఆడిషన్స్కి వచ్చాడు. నేను తనతో పాటు వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యి అలా మూవీస్ చేసుకుంటూ వచ్చాను సార్. మూవీస్ చేశాను sir.
Right madam గారు.
All the best.
మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది.
రెండు కలిపి పట్టుకోవద్దండి, స్టడీగా ఉంది.
యా, సో ఇక్కడ రెస్పాన్స్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ నుంచి we have been travelling and after seeing this response మాకు ఆ ఎనర్జీ అనేది మళ్ళీ ఆ, వాపస్ వచ్చేసింది. We are very very happy and we really really we are glad that అందరికీ మూవీ నచ్చుతుంది అని చెప్పేసి. So I'm very very happy for this.
ఎట్లా అంత ఈజీగా యాక్ట్ చేశారు? ఇంతకుముందు ఎన్ని సినిమాలు చేశారు?
చాలానే చేశానండి, కాకపోతే ఈ మూవీతో రికగ్నై రికగ్నిషన్ వస్తుంది. సో యా యా ప్రాపర్ తెలుగు అమ్మాయినండి.
తెలుగేనండి? ఏ ఊరమ్మా?
మాది హైదరాబాదే, ఆ, కాకపోతే నాన్న వాళ్ళది తెలంగాణ సైడ్. యా, Thank you అండి, thank you.
బాగా చేశారు.
మొత్తాన్ని మారుతి నగర్, మారుతి నగరే.
మారుతి నగర్.
మీరు చెప్పండి.
ఎప్పుడు ప్రెస్ కానీ విలేకరులు కానీ ఎవరైనా టా అన్న వెంటనే నాకు మైండ్లోకి వచ్చేది ఒకటే, మీ పెన్నుతో పేపర్ మీద మా పేరు రాస్తే, మీ కెమెరాల్లో మమ్మల్ని రికార్డ్ చేస్తేనే మేము జనాల్లోకి వెళ్ళేది. మేము ఎంత ప్రయత్నం చేసినా ఏం చేసినా ఈరోజు మీరు ఇక్కడ రాజమండ్రిలో మమ్మల్ని అందరినీ కవర్ చేయడానికి వచ్చినందుకు, రేపు పత్రికల్లో మా గురించి రాసినందుకు, రాసి రాయబోయినందుకు already thank you so much అండి. చాలా చాలా బాగా అనిపిస్తుంది రెస్పాన్స్ వస్తే, అంతమంది నవ్వుకుంటూ అండ్ ఆల్ that. Especially మేము సినిమా చేసిన తర్వాత మా సినిమా మాకు బాగానే అనిపిస్తుంది చూసుకున్నప్పుడు, మేమందరం ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాము ఎంతనో. థియేటర్ విజిట్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళందరితో కూర్చొని వాళ్ళకి మేము వచ్చామని తెలియకుండా ఓ మూల నుంచొని వాళ్ళు నవ్వుతుంటే ఆ కిక్కే వేరు సార్. అసలు ఇంత పగలబడి నవ్వుకుంటున్నారు మీరందరూ కూడా. మా మాకు ఒక మా మా సినిమాకు ఒక చెయ్యి వేసి ఇంకా జనాల్లోకి తీసుకెళ్లాలని ఇది రెండు మూడు వారాలు థియేటర్లో చాలా మందిని నవ్వించాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి.
మీరు ఎన్ని సినిమాలు యాక్ట్ చేశారు ఇప్పుడు?
Thank you. నేను ఒక పదకొండు పన్నెండు వరకు చేశాను సార్.
ఈ ఆ సినిమాలకి ఈ డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
ఇంతలా నవ్వించడం సార్. ఇప్పటిదాకా నేను సత్యభామ, తిమ్మరసు ఇవన్నీ ఏవైతే చేశానో అవన్నీ కూడా చాలా సోబర్ క్యారెక్టర్స్, కంపోజ్డ్గా, కామ్గా ఉంటాయి. ఇదైతే అసలు జనాల్ని నవ్వించే ఇది దొరికింది. సో
చాలా కాంపిటీషన్ ఫీల్డ్, ఇందులో నిలదొక్కుకోవడానికి అంటే చాలా కష్టం.
క్యారెక్టర్లో లీనమైపోతున్నట్టు.
ఎట్లా దీని మీద ప్యాషన్ పెంచుకున్నారు?